మంచి భోజనం తినటం ప్రతి మనిషి కోరికే కాదు, అది ప్రతి మనిషి హక్కు కూడా. కానీ మన దేశంలో, మన చుట్టూ ఉన్న ప్రపంచంలో అనేక మంది ఆకలితో అలమటిస్తున్నారు. ఒక పక్క మనం అసలైన ఆకలేమిటో కూడా తెలియని జీవితం గడుపుతుంటే, మరో పక్క పేదవారి పేగులు ఆకలితో అలమటిస్తున్నాయి. వారు ఎవరికీ వినిపించని బాధతో అర్థిస్తున్నారేమో, కానీ ఆ ఆర్తనాదం దేవునికి మాత్రం వినిపిస్తుంది. సామెతల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం, మూగవారికిని దిక్కులేని వారందరికిని న్యాయము జరిగించున్నట్లు నీ నోరు తెరువుము. సామెతల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము పదిహేడో వచనం, బేదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. లూకా సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం, క్షమించుడి అప్పుడు మీరు క్షమించబడుదురు, ఇయ్యుడి అప్పుడు మీకు ఇయ్యబడును, మీరిచ్చిన దాన్ని బట్టి మీకు తిరిగి ఇవ్వబడుతుంది. ఆకలి ఒక శారీరక బాధ మాత్రమే కాదు, అది సమాజంలోని అసమానతకు నిదర్శనం. మనం దేవుని ప్రేమను పొందిన వారమైతే ఆ ప్రేమను మాటల్లో చూపటం కాదు, ఆకలితో బాధపడుతున్న వారికి భోజనంగా పెట్టినప్పుడే అది దేవునికి అర్పించిన పరిశుద్ధమైన సేవగా మారుతుంది. ఆకలితో ఉన్న వారి కన్నీటిని తుడిచే ప్రేమే దేవుని దృష్టిలో నిజమైన ఆరాధన. ఇప్పుడు ప్రశ్న, మనం ఏం చేయబోతున్నాం? మన భోజనం వాయిదా వేసి ఒకరికి భోజనం అందించగలమా? పక్కింటి పేద పిల్లల చదువుల కోసం ఏమైనా సహాయం చేయగలమా? వృధా అయ్యే ఆహారాన్ని సేవా సంస్థలకు అందించగలమా? పేదవారి ఆకలి తీర్చడం ద్వారా మనం దేవుని కార్యంలో పాలు పంచుకుంటాం. దేవుడు మనకిచ్చిన సమృద్ధిని పంచుకుంటే మన దేశం నిజంగా అభివృద్ధి చెందిన దేశమవుతుంది. భోజనం పంచటం భౌతిక సహాయం, కానీ ప్రేమ పంచటం ఆధ్యాత్మిక బాధ్యత. ప్రేమతో చేసిన సహాయాలు మనకెంతో చిన్నవిగా అనిపించినా దేవుని దృష్టిలో అవి శాశ్వత ఘనతగా నిలుస్తాయి.